బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడింది అల్పపీడనం. దీని ప్రభావంతో పూర్తిగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అర్ధరాత్రి విశాఖ గోపాల్పూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఈ వాయుగుండం తీరం దాటే సమయంలో భారీగా ఈదురుగాలులు వీస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ వాయుగుండ ప్రభావంతో ఏపీ, తెలంగాణలో వర్షాలు కురుస్తున్నాయి. కోస్తాంధ్రలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరిస్తున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కాజా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాజా, ఇప్పుడు అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిన నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? తీరం ఎప్పుడు దాటుతుంది? అంచనా ఎలా వేస్తున్నారు? వివరాలేంటి?
ఖచ్చితంగా అల్పపీడనం కాస్త బంగాళాఖాతంలో ప్రస్తుతానికి వాయుగుండంగా మారింది. ఇది మరింత బలపడి క్రాస్ అయ్యే అవకాశం ఉంది. ఇది తీరం వైపు దూసుకొస్తుంది. ఎక్కడంటే విశాఖకు అలాగే ఒడిశా గోపాల్పూర్కు మధ్యలో ఉన్న కళింగపట్నానికి సమీపంలో ఈ అర్ధరాత్రికి వాయుగుండం ఆ తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే కోస్తా జిల్లాలో కుండపోత వర్షాలు కురుస్తాయి. పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. ప్రధానంగా ఉత్తర కోస్తా జిల్లాలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాల్లో కూడా ఆ ఓ మోస్తరు నుంచి విస్తారంగా కొన్ని చోట్ల కుండపోత వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తాజా బులెటిన్లో ప్రకటించింది. ఎందుకంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న ఈ అల్పపీడనం కాస్త మరింత బలపడి వాయుగుండంగా మారింది. ఇది మరింత బలపడనుంది. తీరం వైపు శరవేగంగా దూసుకొస్తుంది. ఇది ఆ దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాలకి అత్యంత సమీపంలో ఉంది. ఇది ఈ అర్ధరాత్రికి ఆ తీరం దాటే అవకాశం ఉంది. ఇది ఆ విశాఖపట్నంతో పాటు ఒడిశాలోని గోపాల్పూర్ అలాగే కళింగపట్నానికి సమీపంలో, అంటే శ్రీకాకుళం జిల్లా కళింగపట్నానికి సమీపంలో ఈ అర్ధరాత్రికి వాయుగుండం తీరం దాటే అవకాశం ఉంది. ఆ ప్రాంతాల్లో దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. కళింగపట్నం పరిసర ప్రాంతాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యంలో కుండపోత వర్షాలు కురుస్తాయి. దీంతో పాటు ఈ ప్రభావం ఉత్తర కోస్తా జిల్లాలపై కూడా పడుతుంది. తీరం వెంబడి గంటకు అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. ఇది వాయుగుండం కాస్త తీరం దాటే సమయంలో దీని తీవ్రత మరింత పెరుగుతుంది. గాలుల తీవ్రత అత్యంత హై స్పీడ్గా పెరిగి ఇది కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతున్న నేపథ్యంలోనే అధికార యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాలందరినీ అప్రమత్తం చేసి అధికారులు హెడ్ క్వార్టర్లో ఉండాలని ఇప్పటికే ఆయా శాఖల అధికార యంత్రాంగం అప్రమత్తం చేసిన నేపథ్యంలోని అందరూ కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారు.
ఓకే
ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
రైట్ కాజా.